గత ప్రభుత్వ పాపాలు విశాఖ వాసుల్ని వెంటాడుతూనే ఉన్నాయి. ప్రతి భూమిపై కన్నేసి కబ్జా చేసిన వైసీపీ పాలకులు సామాన్య, మధ్యతరగతి ప్రజల్ని తీవ్ర ఇబ్బందులు పెట్టారు. వైసీపీ నేతలు పెట్టిన క్షోభకి బెంగతో మంచాన పడిన ఓ వ్యక్తి న్యాయం చేయాలంటూ కలెక్టర్ ఆఫీసుకు రావటం చర్చనీయాంశంగా మారింది. ఆక్సిజన్ సిలిండర్ లేకుండా శ్వాస తీసుకోలేని పరిస్థితిలో ఉన్నా న్యాయం కోసం వచ్చిన ఆయన్ను చూసి అధికారులతో పాటు అక్కడ ఉన్నవారంతా ఒకింత షాక్కు గురయ్యారు.
ఆక్సిజన్ సిలిండర్తో శ్వాస తీసుకునే పరిస్థితి, అది లేకుంటే గాలి ఆడని దుస్థితి. ఇలాంటి స్థితిలో కలెక్టర్ కార్యాలయానికొచ్చిన ఈయన పేరు శ్రీనివాసరావు. దువ్వాడలో నివాసముంటున్నారు. దువ్వాడలోని సర్వే నంబర్ 51లో వారసత్వంగా సంక్రమించిన కొద్దిపాటి ఆస్తితో ఆయన కుటుంబం బతుకుతోంది. ఆ కొద్ది ఆస్తిపైన వైసీపీ గద్దల కన్నుపడింది. ఫ్యాన్ పార్టీకి అనుచరులుగా ఉన్న వెంకటరమణ, సప్పన్న అనే వైసీపీ నేతలు తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి స్థలాన్ని కబ్జా చేశారు. తమ స్థలంలోకి వెళితే దాడులు చేస్తున్నారని, 5 ఏళ్లుగా అధికారుల చుట్టూ తిరుగుతున్నా న్యాయం జరగడం లేదని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు. కోర్టుల చుట్టూ తిరిగి ఆరోగ్యం చెడిపోయిందని, ఆక్సిజన్ అందకపోవడంతో సిలిండర్ను వాడుతున్నట్లు వాపోయారు.
నా దువ్వాడలో మా నాన్నగారి నుండి వచ్చిన ఆస్తి భూమి ఉన్నది సార్. ఆ భూమి ఒక సర్వే నెంబర్ 5118లో రేవల్లి వెంకటరమణ, రావి సత్యనారాయణ బోకర్లు దాన్ని కబ్జా చేసి నన్ను నా ఫోర్జరీ డాక్యుమెంట్ సృష్టించుకున్నారు సార్. వాళ్ళు సృష్టించి కోర్టులో వేసి నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. ఒరిజినల్ డాక్యుమెంట్, రిజిస్టర్ డాక్యుమెంట్లు అన్నీ ఉన్నాయి సార్. ఆర్డీఓ గారు ఇచ్చిన క్లియరెన్స్ డాక్యుమెంట్ కూడా నా దగ్గర ఉంది సార్. అయినా సార్ నన్ను కోర్టులో వేసి చాలా ఇబ్బంది పెడుతున్నారు. 6 సంవత్సరాల నుండి కలెక్టర్ ఆఫీస్కి, రెవెన్యూ ఆఫీసులకి అన్నిటికీ తిరుగుతున్నాను సార్. నాకు ఎటువంటి న్యాయం జరగడం లేదు. నాకు అధికారులు, కలెక్టర్ గారు, రెవెన్యూ మినిస్టర్ గారు వాళ్ళు పెద్ద మనసు చేసుకొని నా భూమి నాకు ఇప్పించాలని నేను కోరుకోవడానికి వచ్చాను సార్. నేను వెళ్ళలేని పరిస్థితుల్లో మా భార్య కానీ మా పిల్లలు కానీ పెడితే శుభ్రం రౌడీలు ఎట్టి కొట్టేస్తున్నారండి, బెదిరిస్తున్నారు మమ్మల్ని. నేను ఏం చేయలేకపోతున్నాను. నా ఆరోగ్యం ఎప్పటికప్పుడు నశించిపోతుంది సార్.
వైసీపీ హయాంలో జరిగిన అన్యాయంతో అలసిపోయిన శ్రీనివాసరావు కూటమి ప్రభుత్వంలోనైనా న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నారు. తన గోడు చెప్పుకోవడానికి అనారోగ్య సమస్యలు ఎదురైనా లెక్క చేయకుండా వచ్చి అధికారులకు ఫిర్యాదు చేశారు. విచారణ చేసి తనకు న్యాయం చేయాలని, లేని పక్షంలో తమ కుటుంబానికి ఆత్మహత్యే శరణ్యమని బాధితుడు వాపోయారు. గత ప్రభుత్వంలో ఓ శాసనసభ్యుడే తన స్థలం విషయంలో చక్రం తిప్పారని బాధితుడు ఆరోపిస్తున్నారు. తన పూర్వీకుల కష్టార్జితాన్ని తమ కుటుంబానికిప్పించి న్యాయం చేయాలని కోరుతున్నారు.